బాబు గ్యారంటీకి పాపం వెళ్తే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే జెండాలు కట్టడానికి మనుషులు లేరు. పది మంది కూలోళ్ళని మాట్లాడుకొని వాళ్ళ దగ్గర జెండాలు బ్యానర్లు గ్రామంలో తిరిగి, నాయనా నీ ఫోటో ఇస్తావా బ్యానర్ వేసుకుంటా, నీ ఫోటో ఇస్తావా బ్యానర్ వేసుకుంటా, నీ ఫోటో ఇస్తావా బ్యానర్ వేసుకుంటా. కొంతమంది ఫోటోలు ఇస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు, నాకు సంబంధం లేకుండా నా ఫోటో చేసుకుపోయి వేసుకున్నాడు సార్ అని చెప్పి వెంకటాచలం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. పాలిచెల్లపాడు పాలిచెల్లపాడు గ్రామం ఏనే ఉండరు పాపం వాళ్ళు. వాళ్ళు వెళ్ళి మాకు సంబంధం లేకుండా నా ఫోటో వేశారు కాబట్టి దీని మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. బ్యానర్లో నువ్వు వేసుకునేటువంటి వాళ్ళ మీద నా ఫోటో వేసుకున్నారు నాకు తెలియకుండా చంద్రమోహన్ రెడ్డి బ్యానర్కి ఒక గ్రామానికి రావడం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మీ బాబుకే గ్యారంటీ లేదు, నీకే సీట్ షూరిటీ లేదు, మీ ఇద్దరికే గ్యారంటీ షూరిటీ లేనటువంటి వాళ్ళు మీరిద్దరు తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటే ఏమి షూరిటీ? నీ బండబడ ఇన్నిసార్లు మోసం చేసుకునేటువంటి వాడు మరలా నేను షూరిటీ ఇస్తానని చెప్పి చెప్పి మాట్లాడితే ముఖాలు ఉన్నా ఉమ్మేస్తాడని సిగ్గైనా ఉండాలి. ఏమీ లేనటువంటి వాడు ఈరోజు చెప్పాడు. ఏమని చెప్పాడు? మొన్నటిదాకా మీరు గమనించారో లేదో, సైదాపురంలో క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుంది, దానికి సంబంధించి గోవర్ధన్ రెడ్డికి భాగం ఉంది అని చెప్పి చెప్పాడు. చలో సైదాపురం అని పోయాడు. చలో సైదాపురం ఎక్కడి నుంచి పోయాడు? మనం ఈ గ్రామానికి కొత్తగా రోడ్డు పెంచాం, ఇందాక చెప్పరా రోడ్డు కోటి ఇరవై లక్షల రూపాయలు చేసినటువంటి రోడ్డు. ఆ రోడ్డు గుండా ఈ దారిని పోయి మళ్ళీ ఇక్కడి నుంచి మా రాజుపాలెం మీదుగా కట్టుబడిపల్లికి పోయి ఆ నుంచి సైదాపురం పోయాడు. ఆడపోయి ఏం చెప్పాడు? ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది సైదాపురంలో, దీంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డికి వాటా ఉంది అని చెప్పి చెప్పాడు. బానే ఉంది. నేను అనేక సందర్భాల్లో ఛాలెంజ్ విసిరా, మరలా నీకు ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా, నా పాత్ర ఉందన్న నువ్వు ఎందుకు ఈరోజు నోరు మూసుకొని కూర్చున్నావు? అక్రమ మైనింగ్ మీద ఎందుకు మాట్లాడలేదు? ఇక్కడికి వెళ్ళినటువంటి నీకు వాళ్ళు బేరం పెడితే మేము ఎనిమిది మంది ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఉన్నాం, ముగ్గురు జిల్లా నాయకులు ఉన్నారు, పదకొండు వాటాలు నువ్వు నాకు ఇస్తే ఈరోజు నేను దాని గురించి తప్పుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర పదకొండు వాటాలు కొట్టేసి లోపలేసుకుని ఈరోజు సైదాపురంలో అక్రమ మైనింగ్ గురించి ఏది చెప్పినా సరే నోరు మూసుకొని మళ్ళీ పోయి ఇక్కడ ఉన్నటువంటి తాటిపర్తి దగ్గర రుస్తుం మైలో రెండు రోజులు పడుకొని కొంచెాల చేత కొట్టించుకుని దోమలు కుట్టించుకొని.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పీఆర్పీ చికిత్స.
Sagar hospital doctor P Preetham consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
Varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు.
అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
మరలా ఈరోజు వాళ్ళ దగ్గర ఏం ముట్టని చెప్పాడో మరలా దాన్ని వదిలేసి నిద్రలేస్తే నీ బ్రతుకంతా అవినీతి సంపాదన, బెదిరింపులు, బ్లాక్ మెయిల్ చేయడం తప్ప మరొకటి నీ జీవితంలో నీ జన్మలో నీకు అలవాటైనటువంటి విద్య ఏదన్నా ఉందా అనేటువంటిది సందర్భంగా అడుగుతున్నా. నిన్న దాకా చెప్పాడు, nellore కోర్టులో దొంగతనం జరిగింది, దీనికి గోవర్ధన్ రెడ్డి భాగ భాగస్వామ్యం ఉంది అని చెప్పాడు. దాన్ని నమ్మి పాపం ఈ పనికి మాలోడు మాటలు నమ్మి నేల టికెట్ కాడిది చంద్రబాబు చెప్పాడు గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని, వాడు లోకేష్ మురిగాడు గోవర్ధన్ రెడ్డి పాత్ర ఉందని. ఈ రోజు సిబిఐ అనేటువంటిది ఈ దేశంలో అత్యుత్తమైనటువంటి సంస్థ నా మీద విచారణ చేస్తుంది అంటే ధైర్యంగా హైకోర్టుకు వెళ్ళి చెప్పా, ఏమీ అభ్యంతరం లేదు, చంద్రబాబు నాయుడు లాగా నాకు సిబిఐ మీద భయం లేదు, సిబిఐ విచారణ అంటే నేను వెనకాడను. చంద్రబాబు అవినీతి పరుడు కాబట్టి సిబిఐ విచారణకి వెనకాడాడు తప్ప నేను నీతిమంతుడిని కాబట్టి నా మీద సిబిఐ విచారణకు నాకు అభ్యంతరం లేదని కోర్టుకు చెప్పా. సిబిఐ విచారణ పూర్తి చేసి గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు అని చెప్పిన తర్వాత ఈ విధవలంతా ఈరోజు ముఖాలు ఎక్కడ పెట్టుకోవాలన్న చేత కాకుండా రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి.